హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తీరినున్న నిండు పేరోలగంబున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటనున్న వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కడికే తెలిసినట్లు, నీ ఒకడి ముఖమునే ప్రొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుడి సత్య సంతతి గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కారించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరం ఆ రాజును ఎండ చేరి ఎచ్చకములాడుచు పొట్ట పోషించుకున్నందులుగా హరిశ్చంద్రుపై నీకు ఈ అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గులేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకంబున భూసురుడని పేరు వెలుగొందుచు పౌరవృత్తి అవలంబించి వారి జాతక నక్రములు కట్టి పొట్ట కూటికై వెట్టి చాకరీ చేయించు గోనిగాలములుగా వారి మాన్యములు కొన్న మీ విప్రులుగా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్య సంధుడని నిండు సభ యందు నొక్కి వక్కారించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుని నిలువున హరిశ్చంద్రుని సత్య సంధతనే పరీక్షింతునన్న మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడ్డ వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు చూచి ఆనందించుతివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠము నుంచునందుకు పగులుచే కండ కావురమున గుడ్డు వచ్చు పిల్లనెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించుచుంటివిగా. బాగు బాగు ఓరి దేవేంద్ర, నీ పరువు ఏ పాటిదో మేమెరుంగునిది కాదు. అర్ధరాత్రమున గౌతమున పంచలనెక్కి కుక్కుడద్దున గావించి సాధ్వ్యగు హల్లిన చేపట్ట ప్రారాసకొన్న కామాంధుడవు. చిట్ట చివరకు ఆ ముని పొంగవని గౌతమునచే దేహమంతయు కన్నుల మైవగు శాపభ్రష్టుడువైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట. బాగు బాగు ఓరి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. నీవెన్నడు ఆ చింతామణి పీఠమునకు అర్హుడు కాదని మా మనంబును తలచినదో నాడే నీ మూట ముల్లే సంకన పెట్టుకుని హలో లక్షణాన్ని కారణం రాజమునకు పోవలసిన వాడివి కారణ. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకించదని ప్రతిజ్ఞ చేసేటందులకు అనివార్యంబుకు దాన్ని నిర్వహించదా.
లోకమనావశ్యకును నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నుల గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేరక తన తపశ్శక్తి అంతయు ధారపోసి బ్రహ్మత్వము నిలుపుకొనజాలకున్నాడందురే గాని నా ఈ తపశ్శక్తి అందరి సార్థకత పరమార్థం ఎవ్వరు ఎరుగుదురు. నా తలంపులన్నీయు లోకహితములే. అవునని జగదేక పూజ్యురలగు గాయత్రి దేవి విశ్వామిత్రుడైన నన్ను విశ్వ విశ్వామిత్రుడైన నన్ను విశ్వామిత్రుడుగా మార్చినది.